హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra Pilla. నా పేరు లావణ్య అండి. ఈరోజు నేను మీతో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. మరి అదేంటో కాదండోయ్, munagaku talimpu. Munagaku talimpu తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అలాగే బీపీ, షుగరు ఉన్నవాళ్ళు ఇది వారానికి ఒక్కసారైనా తీసుకోవడం హెల్త్కి చాలా మంచిదండి. అలాగే కంటి చూపుకు ఇది చాలా బాగా పనిచేస్తుంది, ఎందుకంటే ఇందులో ఏ విటమిన్ అనేది ఉంది కాబట్టి. నేను ఒక కట్ట ఆకును తీసుకున్నానండి. దాన్ని బాగా ఒలిచి పక్కన పెట్టుకున్నాను. దీనిని రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఈ ఆకు తినడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారండి, స్కిన్ కూడా చాలా మంచిది. సో ఇలా బాగా వాష్ చేసి వేరొక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత మనకు ఈ తాలింపుకు కావలసినటువంటి పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఎండుమిర్చి, ధనియాల పొడి, వెల్లుల్లి రెబ్బలు, కారం పొడి మరియు పల్లీలు. మా సైడ్ అయితే శనగ్గింజలని కూడా అంటారండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు పల్లీలను వేసుకొని బాగా వేగనివ్వాలండి. బాగా వేగితే పౌడర్ అనేది బాగా వస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత పక్కకు పెట్టి చల్లార్చి దాని మీదంతా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం మళ్ళీ అదే ప్యాన్ తీసుకొని అందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులోకి మూడు నుంచి నాలుగు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం మునగాకును అందులోకి వేసుకోవాలి. మనం కడిగి పెట్టుకున్నటువంటిప్పుడు తడి ఉంటుంది కదండి, దానితోనే ఆకు అనేది ఉడుకుతుంది. లేకపోతే కొద్దిగా వాటర్ని కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఆకు అనేది వేసుకున్న తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఆకుల్లో కల్లా రారాజు ఏంటి అంటే నేను మునగాకు అనే చెప్తానండి. అందులో నాకు చాలా ఇష్టమైన ఆకుకూర కూడా మునగాకే.
ఈ మునగాకును ఎండబెట్టి పౌడర్గా చేసుకొని కూడా హాట్ వాటర్లో కలుపుకొని కూడా తాగుతారండి. డైలీ తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు నేను కొద్దిగా వాటర్ని ఇందులోకి యాడ్ చేస్తానండి. ఎందుకంటే ఆకుకు ఉడకడానికి వాటర్ ఇంకొంచెం కావాలి కాబట్టి. సో ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలుపుకొనేసి ప్లేట్ అనేది క్లోజ్ చేస్తామండి. ఇది ఆరు నుంచి ఎనిమిది నిమిషాల పాటు పడుతుంది ఈ ఆకు ఉడకడానికి. అంతలోపల మనం పల్లీల పౌడర్ అనేది రెడీ చేసుకుందాం. సో పల్లీలు మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ కారం పొడి, one and half table spoon ధనియాల పొడి వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లిని ఇలా దంచి పెట్టుకోవాలి. మిక్సీకి ఒకసారి వేసుకున్న తర్వాత వెల్లుల్లిని ఇందులో వేసి ఒకసారి కలుపుకొని ఇలా పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం మునగాకు అనేది ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. సో ఇలా ప్లేట్ ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం మిశ్రమాన్ని ఇలా కలుపుకోవాలండి. సో ఆకు అనేది ఉడికిపోయింది. ఇలా ఆకు ఉడికిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పల్లీల పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా పల్లీల పౌడర్ వేసిన తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల పాటు మొత్తం మిశ్రమాన్ని అడుగు అంటుకోకుండా ఇలా కలుపుకోవాలండి. ఫైనల్గా munagaku talimpu అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం వేరొక బౌల్లోకి తీసేసుకుందామండి. ఈ మునగాకు తాలింపును రైస్లోకి ఏమి కర్రీ అవసరం లేకుండా ఈ తాలింపుతోనే తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసినటువంటి ఈ munagaku talimpu మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నేను చేసినటువంటి ఈ munagaku talimpu వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching this video అండి. Thank you.